Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంట్లో ఎగ్ రోల్స్ చేస్తున్నాను. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ఎగ్ రోల్స్ చేస్తున్నాను. నేను గోధుమ పిండి తీసుకున్నాను ఒక కప్పు. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి పిండి. సాల్ట్ ఆయిల్ ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుని కొన్ని కొన్ని కలుపుకుందాం. పిండి చపాతీ పిండి కన్నా కొంచెం స్మూత్గా ఉండాలి. పిండి విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు పిండి నానాలి. పిండి అయితే నానింది. ఇప్పుడు మనం చపాతీలు చేసుకోవాలి. కొంచెం తీసుకుని కొంచెం పిండి జల్లుకుని చపాతీ చేసుకోవాలి. మనం ఇలా చపాతీలా చేసుకున్నాక ఇలాగా నాలుగు మడతల కింద పెట్టుకోవాలి ఈ చపాతీని. ఇప్పుడు మనం మళ్ళీ కొంచెం పిండి జల్లుకుని రౌండ్గా చపాతీలా చేసుకుందాం. ఇలా చేసుకోవాలి. ఇలా మడత పెట్టుకుని చేసుకుంటే చపాతీ పొంగుతుంది మనం కాల్చేటప్పుడు. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకుని ఇంకో చపాతీ చేసుకుందాం. చపాతీలు ఇలా చేసుకున్నాక మనం చపాతీ పానం పెట్టి చపాతీలు కాల్చుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తక్కువగా వేసుకోవాలి ఆయిల్. ఈ సైడ్ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
చపాతీ చక్కగా పొంగింది, చక్కగా కనపడుతుంది స్మూత్గా. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాము. చపాతీ చపాతీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలు చక్కగా స్మూత్గా ఉన్నాయి. ఇప్పుడు ఇలాగా మనం అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. నేనైతే మూడు చపాతీలకి నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు మనం గుడ్లు మిక్స్ చేసుకుందాం పగలగొట్టుకుని. చిటికెడు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇటు బీట్ చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. మిరియాల పొడి సాల్ట్ కలవాలి ఈ ఎగ్లో. మనం ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆమ్లెట్ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుందాం. మనం ఇప్పుడు చపాతీ ఎంత ఉందో అంతలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ వేసుకోవాలి. స్టవ్ స్లిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇలా చపాతీ అయితే ఆమ్లెట్ చక్కగా పొంగింది. మనం ఇప్పుడు తిప్పుకుందాం. చక్కగా వచ్చింది.
ఇప్పుడు మనము ప్లేట్లో తీసేసుకుందాం. మిగిలినవి కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు సన్నగా కట్ చేసుకుని ఇప్పుడు మనం అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వేడయింది. మనం కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ వేసుకుందాం. క్యాప్సికమ్, క్యారెట్ కూడా వేసుకుని వేసుకుందాం. కొంచెమే వేసుకోవాలి సాల్ట్. మనము చపాతీలో వేసుకున్నాము, ఆమ్లెట్లో వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుని వేసుకుందాము. Half spoon. ఇప్పుడు మనము హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుందాము. Half teaspoon chaat masala. ఇలాగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది మనకి. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే. ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే చాలా అన్నాను కదా, రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. చపాతీ రోల్ చేసుకుందాము. రోల్ పేపర్ పెట్టుకుని మనము ఆమ్లెట్ చపాతీ వేసుకున్నాం కదా, ఇది పెట్టుకుని మనం స్టఫ్ చేసుకున్న స్టఫింగ్ పెట్టుకుందాం. పైన టమాటా కెచప్ కూడా వేసుకోవాలి. ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మిగిలిన కూడా ఇదే విధంగా చేసుకోవాలి.
ఎగ్ రోల్స్ అయితే ఇలా రెడీ ఇలా రెడీ అయినాయి ఫ్రెండ్స్. మనము పిల్ల పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఇలా కట్ చేసి పెట్టొచ్చు. ఈవినింగ్ టైము పిల్లలు సాయంత్రం పూట పిల్లలు వచ్చేసరికి మనం ఇలా రెడీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.